డిమాండ్ కేంద్ర బలగాల చేత కేంద్ర బలగాల ఆధ్వర్యంలో ప్రజాస్వామ్య బద్దంగా ఎన్నికలు జరిగించాలి అన్నది డిమాండ్ ఉంది ఆ డిమాండ్ తోనే కోర్టుకు కూడా ఆశ్రయించడానికి కూడా జరుగుతుంది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి పనులు ఎప్పుడైనా చేస్తుంటే కేంద్ర బలగాలను పిలుచుకొచ్చి ఎలక్షన్లు ఆడతాం పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బందిలో లేకపోతే టీచర్లను తీసుకొచ్చి ఎన్నికల ప్రక్రియ నడుపుతాం చేసుంటే ఈ దేశానికి ఆదర్శంగా ఉండేవాడు మైండ్ చెడిపోయింది చిన్న మెథడ్ చితికిపోయింది మొన్న జరిగిన ఫస్ట్ వేజ్ ఎన్నికల్లో ఉన్నటువంటి కొద్ది గొప్ప బుర్ర కూడా సాందం పోయింది దయచేసి అతన్ని ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్లో టెస్ట్ చేయించండి ఆ పిచ్చిఓడి అడిగినటువంటి పిచ్చిఓడి చెప్పినటువంటి క్వశ్చన్లకి మమ్మల్ని సమాధానం అడిగితే మేము చెప్పలేము ఎవరన్నా మంచి డాక్టర్ని అడిగితే కనుక ఆయన అడిగినటువంటి క్వశ్చన్లకి ఆ డాక్టర్ ఎందుకు ఏమి డిజార్డర్ వచ్చింది ఏ రకంగా మైండ్ చెడిపోయింది ఈయనకి ఏ రకంగా షాక్ల మీద షాక్లు రాష్ట్రంలో వెళ్ళేస్తున్నారు మీరు కనుక మంచి మెంటల్ డాక్టర్ అడిగితే పక్కగా చెప్తారు నేనైతే అంత నాలెడ్జ్ లేదు నాకు ఆ మెంటల్ పేషెంట్ మీద నేను చెప్పలేను పోలింగ్ పోలింగ్ ఏజెంట్ అనేవాడు లేకుండా ఎలక్షన్ జరపడం అన్నది నేను ఎక్కడ చూడాల ప్రజాస్వామ్యం అన్నది ఇంత దిగజారిపోయిన పరిస్థితి ప్రభుత్వం బహుశా చరిత్రలో ఎక్కడ చూసి మేము జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త సాంప్రదాయానికి తెరలేపాడు దేశంలో ఎవరు చేయనటువంటి విధంగా తప్పకదమ్మా ఏట దొంగ చేయడానికి వాడు ఏదో చెప్న అనుకో ఇప్పుడు చూడు ఆ ఎవరు చేస్తున్నాడు అవవా ఏలు ఎక్కడ పోయేస్తావా బా ఏ బూత్ పోయేస్తావా సరే సరే ఇంకొకసారి ఎవరో ఆ పేర్లు పెట్టుకొని వస్తే ఎట్లా జగన్మోహన్ రెడ్డి చూసిన ప్రతిసారి ఎంత లేఖి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎలా చేసాడో నాకు ఇవాళ అర్థం కాదండి అదొక పెద్ద ప్రశ్నగానే మిగిలిపోయింది ఇవాళ కూడా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఇంక ఎంతకాలం బతుకుతారు ఇదేనికి చివరి ఎన్నికలేమో ఏం మాట్లాడుతున్నావు అసలు ఒకసారి ఏమన్నా మాట్లాడుతున్నావు అనిపిస్తుంది అండి రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యం అన్నా వస్తుంది ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు నీకు నిజంగా నీకు హండ్రెడ్ పర్సెంట్ పిచ్చు సరే అది పక్కన పెట్టేసే ఇవే చంద్రబాబు నాయుడు గారికి చివరి ఎన్నికల లేదంటే కాదా పక్కన పెట్టేస్తే ఒకవేళ నీకే చివరి ఎన్నికలైతే చెప్పలేమన్నా అలా అలాగా మూర్ఖత్వంగా పోయి మున్నర్కంగా మాట్లాడిన వ్యక్తులు చాలా మంది అర్థంతరంగానే పోయారు చాలా మంది పోయారు అని అలాగా మనం ప్రత్యక్షంగా కూడా చూసాం మీకు ఒక యథార్థ సంఘటన చెప్తా మాతో పాటు పనిచేసేటప్పుడు మీకు అందరికీ కూడా విజయవాడ దగ్గర ఉయ్యూరు ఐడియా ఉంది కదా ఉయ్యూరు దగ్గర లంకపల్లి అని చెప్పేసిన ఒక గ్రామం ఉంది ఆ కట్ట ఏదైతే ఉందో ఆ కట్ట వర్క్ చేసేటప్పుడు ఇప్పుడు కాదనుకోండి రాజశేఖర రెడ్డి చచ్చిపోక ముందు రెండు వేల తొమ్మిది అప్పుడే ఆ ప్రాంతంలోనే మాతో పాటు కొంతమంది పనిచేసేవారు అందులో ముఖ్యంగా ఒక్కరు కూడా వాడు పెద్ద వయసు కూడా ఏం కదా అప్పటికే మా వయసు చాలా చిన్న చేసే అప్పుడు ఇంకా రాజశేఖర చచ్చిపోవాలా ఒయ్యూ లంకపల్లి రెండు పక్క పక్కనే ఉంటాయి గ్రామంలో మేము లంకపల్లిలో పని పనిచేసేటప్పుడు లంకపల్లి పని చేయితే ఉండేది మాకేమో స్కూల్లో భోజనాలు ఉండేవాళ్ళు మాతో పాటు పనిచేసే ఒక వ్యక్తి వాడికి చాడి కూడా సేమ్ అని ఇలాగే బాగా మొన్నకు ఎక్కువ కాస్త వయసులో పెద్దవాళ్ళు ఎవరు కనిపించినా సరే ఇక ఇలాగే మాట్లాడేవాడు అన్న ఆయన ఎంతకాలం బతుకుంటారులే మా అయితే మా అయితే ఇంకో రెండు మూడు సంవత్సరాలు అనుకో అలాగా అని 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 చివరి ఆఖరికి మేము ఆ అక్కడ పని రాజశేఖర రెడ్డి చచ్చిపోయిన తర్వాత భయంకరమైన వర్షాలు కాబట్టి అక్కడ పని ఆపేశారు తర్వాత నెల్లూరు దగ్గర ముత్కూర్ దగ్గర నక్కలు కొట్టాం నక్కలు కొంటా ఉంటుంది అక్కడికి వచ్చాం అక్కడ అలాగే మాట్లాడు ఇప్పుడు అలా మాట్లాడకూడదురా తప్పురా అని చెప్పి ఇని ఊడికి అది దిక్మ చివరికి అందరూ బాగానే ఉన్నారు వీడి పేర్లు పెట్టి ఇగో వీడి పోతాడో వీడి పోతాడో అతను పోతాడు అని చెప్పిన ప్రతి ఒక్కరు బ్రహ్మాండంగా ఉన్నారు ఇప్పటికీ ఉన్నారు వీడు అప్పుడే ఎప్పుడో పోయాడు వీడు పోయి చాలా కాలం పోతున్నాయి దాదాపు రెండు వేల పదిహేను పదహారు ఆ ప్రాంతంలో అనుకుంటా ఈ అన్నవాడు ఎవడైతే ఉన్నాడు ఈడు పోయాడు అన్న మిగులు వాళ్ళు మాతో పాటు పనిచేసే వాళ్ళు లేదంటే ఈ కాస్త ఏజ్ లో పెద్దవాళ్ళు ఉంటారు చూసారా వాళ్ళు ఇవాళ్ళకి స్టిల్ ఇవాళ్ళకి బతికే ఉన్నారు అప్పుడప్పుడు కనబడుతూ ఉంటారు కాస్త పరిచయాలు ఉన్నాయి కదా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు బాధ స్నేహం కదన్న వయసులో మాకంటే పెద్దవాళ్ళు అయినా సరే సీనియర్లు అయినా సరే కాస్త గౌరవించుకుంటారు ఎలా ఉన్నారండి ఏంటంటే ఆవిడ ఆ వాడు కదరా వాడికి ఎద్రన్నరకంగా మాట్లాడేవాడు ప్రతి ఒక్కరిని పోతాడే పోతాడని చెప్పాను కూడా ఆడు రోజు యాక్సిడెంట్లో లో చనిపోయాడు అని చెప్పేసి అన్నమాట అప్పుడు అర్థమైంది ఇంకా అంతేలా అలాగే రబడిపోతాడు అలా రాలిపోయిన ప్రతి ఒక్కడు ఎవడో ఒకడు ఏదో రకంగా పోతాడన్నా హండ్రెడ్ పర్సెంట్ ఒకళ్ళు చావు కోరుకున్నవాడు ఎవడో బాగుపడాడు ఇది పక్కా అన్న హండ్రెడ్ పర్సెంట్ ఇది నిన్ను కావాలని ఉద్దేశించి అనేది అయితే అది బాగా గుర్తుపెట్టుకో ఎప్పుడు ఇదేం పోయే నాకు అర్థం కావట్లా నీ పిచ్చి తాగలేట అయితే ఎవరో ఇది ఎవరన్నా కొట్టారంటావు లేదంటే ఇదే చివరి ఎన్నికలు అంటావు ఇంకెంతకాలం బతుకుతారని అని మాట్లాడతావు నీకు ఈ పోయే కాలం పోదా అన్న అలాంటి వాళ్ళు నిజంగా చాలా మందిని నా జీవితంలో కూడా చూసాను నిజీ నిజ జీవితంలో కూడా చూసాను కొంతమందిని నీకంటే ఎక్కువగా పేలిపోయిన వయసు రిచ్చే కనీసం పెద్దవాళ్ళకి ఆ మర్యాద కూడా ఇవ్వను వ్యక్తులు అర్ధాంతరంగానే పోయారన్నా నేను చూసాను కాబట్టి చెప్పినా ఆ పరిస్థితి మనం తెచ్చుకోకూడదన్నా ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఆయన మాట్లాడేటప్పుడు నీ గురించి కానీ లేదంటే నీ వయసు గురించి కానీ ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు ఈ విధంగా ఇప్పుడు నేను పక్కన పెట్టేసే నువ్వేదా భూమి మీద దగ్గర రాయేలాగా ఏటీ అలా అలా ఉండిపోతావా లేదుగా ఇప్పుడు నీకు ఒక యాభై వచ్చినాయిగా మా అయితే ఇంకెంతకాలం నీకున్న పిచ్చకే నీకున్న ఉడికిపోతే తనానికి నీకున్న బీపీ మెంటలకే మహా అయితే ఎంత కాలం అన్న ఇంకొక ఏళ్ళు ఏమో మహా అయితే ఒక ఐదు మహా లేదు ఎక్కువ కాలం బతుకుతే ఒక పది ఏళ్ళు అనుకోకు నేను అంటేనాగా బాగుంటుందా ఎవడు ఎంతకాలం బతుకుంటాడో ఎవడికి తెలియదు ఇవాళ బ్రహ్మాండంగా గుండ్రా ఇలా ఉన్న వ్యక్తి తెల్లారితో గుడిపోటుతో పోయాడు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి అంటే మీ బాబాయ్ లాంటి గుల్లిపోట కాదన్నా సాధారణంగా మనం టీవీలోనే గట్రా చూస్తూ ఉంటాం కదా బంగారం లాగా గుండ్రాయలో ఉన్న వ్యక్తి తెల్లారి గుండిపోతే పోతారు అన్న పోయేది ఉండేది మన ఇష్టం కాదు పైవాడి చేతిలో ఉంటది భగవంతుడి దయ ఎవరికి అక్కడ ఎంతకాలం బతకాలని ఉంటే అంతకాలం బతుకుతారు నువ్వు అన్నంత మాత్రమే అయిపోద్దా మీ నాన్నగారు కూడా అలాగే పాపం ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆడిపోతే బాగుండు ఈడిపోతే బాగుండు ఆడిపోతే నేను ముఖ్యమంత్రి అవుతుందని చెప్పేసాను అలా అన్న వాళ్ళందరూ ఇవాళకి ఉన్నారంట అప్పుడు కొంతమంది పోయారు కానీ కొంతమంది ఉన్నారు అంటే వాళ్ళు పోయిన వాళ్ళు కూడా వయసు అయిపోయిన తర్వాత పోయారు మీ నాన్నగారు అలా కోరుకున్న వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారంట వాళ్ళకంటే ముందు మీ నాన్నగారు పోలేదా అర్థాంతరంగా పోయారు కదన్నా తప్పు కదా అలా మాట్లాడుకోకూడదు కదా మనం ఎవరైనా కష్టమో నష్టమో పది పాటు పోటం బతకాలరా బాబు అని చెప్పి అనుకోవాలి ఆరోగ్యంగా ఉన్నాడు రా బాబు సంతోషం అనుకోవాలి నువ్వు యాభై ఏళ్ళు వచ్చినాయి నీకు నువ్వు పట్టుమని ఉంగని కొబ్బరిగా కొట్టలేవు నడిచి నాలుగు వేయలేవు నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలంటే మళ్ళీ హెలికాప్టర్ కావాలి మనకి ఎందుకు పోయే మాటలు అని అడుగుతున్నా అంత సబ్జెక్ట్ ఏదో మాట్లాడుతులవు ఎన్నికలు అన్నావు ర్యాగింగ్ అన్నావు రిగింగ్ అన్నావు పెచ్చిపెచ్చ వాగుడంతా వాగేసేవు మజ్లీ పోయే కాలం మాటలు ఎందుకు అదంతా డైవర్ట్ అయిపోయింది కదా ఇప్పుడు నువ్వు అన్న మాటల మీద తిడుతున్నారు నేను నేను తిట్టట్లే వాళ్ళు తిడుతున్నారు నేను ఎంత వయసు వచ్చింది ఇంక సిగ్గుశారు ఇంకా రాలేదు భగవంతుడి ప్రసాదం ఏం చెప్పండి దానికి ఇప్పుడు కూడా ఒకడ పోవాలి అని చెప్పి కోరుకోకూడదన్న మనమే పోతాం అతంకా నేను చెప్పాను కదా అలా ఉంటాయి అన్నమాట మేము నిజ జీవితంలో కొంతమంది ప్రత్యక్షంగా చూసున్నాం నీకంటే మూర్ఖంగా మాట్లాడిన వ్యక్తులు ఎప్పుడో గాలిలో చచ్చిపోయారు అన్న చాలా మూర్ఖత్వంగా భయంకరంగా మాట్లాడిన వ్యక్తి అందరు ఎప్పుడో పోయారు ఇప్పుడుగా చా పోయి చాలా కాలం పోయింది దాదాపు ఒక పది ఏళ్ళు అవుతుందేమో మనం మాత్రం విరవిపోతున్నాం ఏదో భూమి ఏదో శాశ్వతంగా నువ్వు ఒక్కడమేమి మిగిలిపోయినట్టు మిగిలిపోతావా ఒకడే పాతికేళ్ళగా ఇంకొక నూట యాభై సంవత్సరాలు బతికెత్తావా బతకంగా మనం గటక అయితే ఒక డెబ్బై వేలు ఎనభై వేలు బతికితే గొప్ప ఈ ఇప్పుడున్న కాలంలో ఇప్పుడు ఇప్పుడు పరిస్థితులు బట్టి ఎవడైనా కానీ ఒక డెబ్బై ఏళ్ళు బతికితే గొప్ప అన్న నీకు ఆల్రెడీ అవి వచ్చేసింది ఇంకా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చినా సరే మనిషి చూడడానికి చక్కగా ఉన్నాడు తర్వాత మెట్లు నడిచి ఎక్కాడు ఆయన ఎక్కుతాడే అక్కడ నువ్వు ఆ వయసు వచ్చే వరకు బతికితే గొప్ప అన్న ఛాలెంజ్ ఇది చంద్రబాబు నాయుడు గారి వయసు ఇప్పుడు డెబ్బై ఐదు అంతకాలం నువ్వు బతికితే గొప్ప కదా ఆ రోజు మాట్లాడుకున్నావు నేను ఎవ్వరిని చనిపోవాలని కోరుకోరన్నా నువ్వు కూడా శుభ్రంగా ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలతో బ్రహ్మాండంగా బతకాలని కోరుకుంటావు చనిపోవాలని చెప్పి కోరుకుంటా కానీ అలా కోరుకుంటే తిరిగి మనకే కొడుతుందన్న పది మంది పది రకాలుగా అంటా ఉంటారు ఏమో ఎవడ నూరు ఎలా నూరు ఎలా ఉంటా తెలియదు కదా ఎవడో ఒకడు తిరిగి నువ్వే పోవాలని చెప్పి ఎవడో ఒకరు కోరుకునే వాళ్ళు ఉంటారు అందరు మంచి వాళ్ళు ఉండరు కానీ అలాగా అక్కడ ఊరికే డబ్బా అనుకోండి ఇది చెప్తున్నా ఉదాహరణకి ఎవడో ఒకడు అనుకుంటాడు ఆ నోటచ్చువా ఒకవేళ ఆడు అనుకున్నది అయ్యిందనుకో ఏంటి పరిస్థితి ఒక్కొక్కరు పెట్టిన శాపనార్థాలు వర్కౌట్ అవుతాయి అంటే మనవుతా ఊరికి ఎదవలు ఏడుపులు అన్ని కూడా శాపనార్థాలు పెట్టేస్తాడు ఈ ఏడుస్తాడు ఆడే అంటాడు ఈడే అంటాడు తన పైన పోటీ చేసిన వ్యక్తి బీటెక్ రవి ఆయనకి మర్యాద ఇవ్వడం చేస్తారు వీడి అంటాడు మరి నేను ఎవడన్నా అంటే దయచేసి ఈ దిక్కుమాలిన మాటలో ఇంకెప్పుడు మాట్లాడమని చెప్పేసి అని అనుకుంటున్నాను అన్న దయచేసి ఇది తగ్గించేతే బాగుంటుంది